నమస్తే, welcome to Ritam Telugu special story. Under nineteen ప్రపంచ కప్ లో యువ భారత్ దూసుకెళ్తోంది. ఆరో ప్రపంచ కప్ టైటిల్ అందుకోవడానికి ఒక్క అడుగు దూరంలో నిలిచింది. మంగళవారం సౌత్ ఆఫ్రికాతో జరిగిన సెమీఫైనల్లో రెండు వికెట్ల తేడాతో గెలిచి తొమ్మిదవసారి ఫైనల్ కు చేరింది. ఇక ఫైనల్లోనూ గెలిచి టైటిల్ గెలవాలని కోరుకుందాం. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఇలా అన్ని విభాగాల్లో పటిష్టంగా కనిపిస్తోంది. ఇక బౌలింగ్ విభాగంలో పంతొమ్మిదేళ్ల రాజ్ లింబానీ శైలి ప్రత్యేకం. ఆరు మ్యాచ్ల్లో కలిపి రాజ్ లింబానీ తీసింది పదమూడు వికెట్లు మాత్రమే. కానీ ఇన్నింగ్స్ ఆరంభంలోనే ప్రత్యర్థులను తన బౌలింగ్ తో భయపెడుతూ వికెట్లు పడగొడుతూ శుభారంభాన్ని అందిస్తున్నాడు. తాజాగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన సెమీఫైనల్లోనూ మూడు వికెట్లతో మెరిశాడు రాజ్ లింబానీ. రాజ్ లింబానీ పాకిస్తాన్ కు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న రన్ ఆఫ్ the Kutch ప్రాంతంలోని దయాపర్ జిల్లాలో జన్మించాడు. రైతు కుటుంబం నుంచి వచ్చాడు. కుటుంబం మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడింది. రాజ్ లింబానీ పెద్దయ్యాక అతని ముందు రెండు దారులు ఉన్నాయి. తన సోదరుల్లా చదువుకోవడం, లేదంటే తండ్రికి వ్యవసాయంలో సహాయంగా ఉండడం. కానీ ఈ రెండు మార్గాలను లింబానీ ఎంచుకోలేదు. క్రికెటర్ గా ఎదగాలని చిన్నప్పుడే నిర్ణయించుకున్న రాజ్ లింబానీ తన ఊరికి దూరంగా ఐదు వందల యాభై ఏడు కిలోమీటర్ల ఆవల ఉన్న బరోడాకు చేరుకుని తనకిష్టమైన క్రికెట్ ను ఆడడం మొదలుపెట్టాడు. తండ్రి ఒకటే మాట చెప్పాడు, నువ్వు ఎంచుకున్న మార్గంలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. క్రికెటర్ గా ఫెయిల్యూర్ అయితే ఇంటికి తిరిగి వచ్చే, నీకోసం మన సాంప్రదాయ వ్యవసాయం ఎదురు చూస్తుంటుందని పేర్కొన్నారు. కానీ చిన్ననాటి నుంచి క్రికెట్ కావాలని బలంగా నిర్ణయించుకున్న రాజ్ లింబానీ సక్సెస్ అయ్యాడు. కొన్ని తప్పిదాలు చేసినా కోచ్ల అండతో అండర్ నైన్టీన్ స్థాయికి చేరుకున్నాడు. ఇవాళ అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ లో దేశానికి ప్రాతినిధ్యం వహించడం గొప్ప విషయం. అండర్ నైన్టీన్ క్రికెట్ లో ఆడుతున్న రాజ్ లింబానీ వెలుగులోకి వచ్చింది మాత్రం ఆసియా కప్ లో. ఆ టోర్నీలో నేపాల్తో జరిగిన లీగ్ మ్యాచ్ లో లింబానీ ఏడు వికెట్లతో చెలరేగిపోయాడు. మీడియం ఫాస్ట్ బౌలర్ అయిన లింబానీ కొత్త పాత బంతులను స్వింగ్ చేయడంలో దిట్ట. ఆసియా కప్ లో పాకిస్తాన్ తో మ్యాచ్ ఓటమి అనంతరం ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ లో లింబానీ తన బౌలింగ్ పవర్ ను చూపించాడు. పదమూడు పరుగులిచ్చి ఏడు వికెట్లు పడగొట్టి నేపాల్ పతనాన్ని శాసించాడు. ఆ టోర్నీలో నాలుగు మ్యాచ్ల్లోనే పన్నెండు వికెట్లు పడగొట్టి లీడింగ్ వికెట్ టేకర్ గా నిలిచాడు. ఇక ప్రస్తుతం అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ టోర్నీలో రాజ్ లింబానీ ఆరంభంలోనే వికెట్లు తీస్తూ ప్రత్యర్థి జట్లను ఒత్తిడికి గురి చేయడంలో సక్సెస్ అయ్యాడు. రాజ్ లింబానీ ఇలాగే రాణించి త్వరలోనే జాతీయ జట్టులో చోటు దక్కించుకోవాలని కోరుకుందాం. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి Ritam telugu.